హాయ్ అండి, నేను ఈరోజు కోడిగుడ్లతో బజ్జీలు వేస్తున్నానండి. నాలుగు గుడ్లు మిశ్రమాన్ని అలా పోసుకుని ఇందులో కొత్తిమీర తరిగి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిరపకాయలు తరిగానండి. చిన్న సైజు రెండు ఉల్లిపాయలండి సన్నగా తరిగాను. క్యాప్సికమ్ అండి, కొంచెం క్యారెట్ అండి తరిగానండి, క్యారెట్ కూడా. ఇవన్నీ అందులో వేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ధనియాల పొడి చిటికెడు, ఒక టీ స్పూన్ కారం, పసుపు అండి కొంచెం, ఇందాక కొంచెం వేసాను కదండి, రుచికి సరిపడా ఉప్పు వేసి అలా కలిపి ఇప్పుడు నేను స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నానండి. గుంత పొంగడాలు వేస్తారండి ఆ మూకుడుతో. కొంచెం ఆయిల్ అలా అన్నిటిలో పడేలాగా పోసుకుని కొంచెం కొంచెంగా నింపుకోవాలండి. ఫుల్గా నింపుకుంటే పొంగిపోతాయి గట్టి బాగా. అలా సగం సగం పోసుకుని మీడియం సైజులో పెట్టాలండి మంట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇప్పుడు అన్నీ పోసుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని సిమ్లో పెట్టాను కదండి. ఈలోపు నేను శనగపిండి కలుపుతున్నాను. కొంచెం సాల్టు, కొంచెం సోడా అండి, కడుపు నొప్పి సోడా. కొంచెం కొంచెంగా నీళ్ళు అలా పోసుకుని కలుపుకోవాలండి. ఒకసారి నీళ్ళు పోసేస్తే జోరైపోతుంది. కొంచెం కొంచెంగా పోసుకుని ఎక్కువ గట్టిగా కాకుండా అలాగని జోరుగా కాకుండా అలా కలపాలండి. చూడండి, అలా కలుపుకున్న పిండిని ఇప్పుడు ఆ పొంగడాలు చూడండి చక్కగా పొంగినాయి. మళ్ళీ ఓ పక్కకి తిప్పుకోవాలండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తిప్పుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా ఉంచి మళ్ళీ తీసి చూసుకుంటే చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆ పిండిలో వేసుకుని, నాకు అక్కడ చీకటిగా ఉందని ఆలోచిస్తున్నానండి. ఇప్పుడు పక్కన నూనె పెట్టుకున్న దానిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అలా వేసుకుని మీడియంలో పెట్టాలండి మంట, హైలో పెట్టకూడదు. మళ్ళీ తిప్పుకుంటున్నానండి, పక్కకు తిప్పుకొని అలా ఒకటి ఒకటి తిప్పుకొని. అంతేనండి. బాగున్నాయా చూడటానికి? చూస్తే మీరు బాగుంటే చూస్తున్నారు, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తింటాక చాలా బాగున్నాయి. నేను ఒకసారి వేసాను, ఇది మీకు రెండోసారి చూపిస్తున్నాను, ఫస్ట్ సారి చూపించలేదండి. తీసేస్తున్నానండి, ఉడికిపోయినాయి. మా ఆయన గారు కొన్ని చాలు అన్నారు, అవి మా ఆయన గారికి సరిపోతాయి, నాకు వద్దు ఆమ్లెట్ వేసే అన్నారండి. పొద్దున్న పప్పు సారు ఉంటే పొద్దున్న చూపించాను కదండి పప్పు, ఆ పప్పులోకి ఆమ్లెట్ అండి. ఇప్పుడు ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది అట్లా చూస్తుంటే. పక్కన అట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ దోశ నాకండి, పొంగడాలు మా ఆయన గారికి అండి. నాకు ఇక్కడ ఇంకో ఆమ్లెట్ ఉందండి, అది మా అబ్బాయి గారికి వెయ్యాలి. చూడండి చక్కగా ఉన్నాయి, బాగున్నాయండి. మా ఆయన గారికి పెడుతున్నాను, తిని చాలా బాగుందన్నారు. అంతేనండి, ఇంకో ఆమ్లెట్ మా అబ్బాయికి వేసాను. నేను వేసినవి మీకు నచ్చితే ఎలా ఉన్నాయో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారు.